15 ఏప్రిల్ 2024 సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఈ వీడియోలో.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 15 ఏప్రిల్ 2024 సోమవారము పంచాంగ వివరాలు, తారాబలము మరియు చంద్రబలము, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి, ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ప్రయాణానికి వార్షిక వివరాలు ఈ వీడియోలో వివరిస్తున్నాను. 15 ఏప్రిల్ 2024 సోమవారం అయింది. శ్రీ క్రోధినామ సంవత్సరము, చైత్రమాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 5:49 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:15 అస్తమిస్తాడు. ఈరోజు శుక్ల సప్తమి మధ్యాహ్నం 3:40 వరకు ఉంటుంది. అలాగే పునర్వసు నక్షత్రం ఈరోజు తెల్లవారుజామున 5:49 వరకు ఉంటుంది. ఈరోజు సుకర్మ తెల్లవారుజామున 2:17 వరకు ఉంటుంది. అలాగే ఈరోజు వణజి మధ్యాహ్నం 3:40 వరకు ఉంటుంది. ఇకపోతే ఈరోజు శుభ సమయాలు ఉదయం 6 నుంచి 7 వరకు ఉంటాయి. రాహుకాలము ఉదయం 7:30 నుంచి 9 వరకు, యమగండము 10:30 నుంచి 12 వరకు, దుర్ముహూర్తము మధ్యాహ్నం 12:24 నుంచి 1:12 వరకు, సాయంత్రము అంటే మధ్యాహ్నం 2:46 నుంచి ప్రారంభమై 3:34 వరకు ఉంటుంది ఈరోజు. ఇకపోతే వర్జము ఈరోజు సాయంత్రం 5:33 ప్రారంభమై 7:11 వరకు ఉంటుంది వర్జము. అమృత గడియలు తెల్లవారుజామున 3:45 నుండి 5:31 వరకు తిరిగి ఉంటాయి. తర్వాత ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు సోమవారం కాబట్టి శివాలయ దర్శనం చేసుకోవడము, చంద్రగ్రహానికి సంబంధించిన స్తోత్రము దధిశంఖ తుషారాపం క్షీరోధారణ సంభవం నమాశిష్టం సోమం సోమవారం అనే స్తోత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా చంద్రగ్రహ దోషాలు తొలుగుతాయి. ముఖ్యంగా చంద్రుడిని ఆరాధించడం ద్వారా మీకు శనికి సంబంధించిన దోషాలు తొలగుతాయి. శివుడు చంద్రుడిని తన తలపై ఉంచుకున్నాడు కాబట్టి చంద్రుడు జలకారకుడు, శివుడు అభిషేకకారకుడు. శివుడికి అభిషేకం చేస్తే మనకు శనిదోషాలు, అపమృత్యు దోషాలు తొలగుతాయి. కాబట్టి శివాలయంలో సోమవారం రోజు అభిషేకం చేయించుకుంటే శని ఎవరికైతే శని దశ నడుస్తుందో, అర్ధాష్టమ శని నడుస్తుందో ఆ దోషాలను తొలగుతాయి. కాకపోతే ఈరోజు పునర్వసు నక్షత్రము గురుగ్రహానికి సంబంధించింది.
దేవానాంచ ఋషినాంచ గురుకాన్ సర్వం బుద్ధిమంతం లోకశతం నమః బృహస్పతి అనే స్తోత్రాన్ని 16 సార్లు 20 సార్లు జపం చేసుకుని దానివల్ల గురుగ్రహ దోషాలు కూడా దొరుకుతాయి ఈరోజు. ఇక ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు పునర్వసు నక్షత్రము తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని మఖ మూల నక్షత్రాలకు నైతంతార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. కృత్తిక ఉత్తరాఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు విషక్తార కాబట్టి బాగాలేదు. రోహిణి హస్తాశ్రవణ నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి బాగుంది. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు యువతార కాబట్టి ఈరోజు బాగాలేదు. ఆరుద్ర శతభిషం స్వాతి నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ఈరోజు ధన విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవచ్చు. అలాగే పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. అలాగే పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాలకు పరమైతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బుధుడు వ్యాపార గ్రహం కాబట్టి వ్యాపార విషయాల్లోనే ఏమైనా పనులు చేసుకుంటే బాగుంటుంది ఈరోజు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే ఈరోజు చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే మిథునంలో పునర్వసు ఉంటుంది కాబట్టి 3 పాదాలు, ఒక పాదం కర్కాటకంలో ఉంటుంది. మేషరాశికి అలాగే మిథునము, సింహము, కన్య, ధనుస్సు రాశులకు చంద్రబలం బాగుంటే, తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే చంద్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని లేదా గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని ఏమైనా పనులు చేసుకుంటే ఆ పనులు మీకు సానుకూలంగా పనులు జరిగిపోతాయి, లేకుంటే పనులు సాగవు. చంద్రుడు మనకారకుడు కాబట్టి చంద్రబలం ఉన్నప్పుడు పనులు సాఫీగా సాగుతాయి. ఇకపోతే ఈరోజు పుట్టిన శిశువుల యొక్క పునర్వసు నక్షత్రంలో పుట్టిన వారి యొక్క జీవితము గురుమహాదశతో ప్రారంభమవుతుంది. వారి శాంతి వివరాలు పరిశీలిద్దాం. ఈ పునర్వసు నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినప్పటికీ కూడా ఎలాంటి దోషం లేదు కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టిన వాడు సౌందర్యవంతుడు, పరస్త్రీల యొక్క కార్యాలు చక్కబెట్టేవాడు, నేర్పరి, శ్రమకోర్చువాడు, అల్ప సంతోషి, తొందరగా నడుచువాడు అవుతాడు. శ్రీరామచంద్రుడు చాలా ఫాస్ట్గా నడిచేవాడట పునర్వసు నక్షత్రం. అలాగే పునర్వసు నక్షత్రం వాళ్ళు జడ్జెస్, లాయర్స్ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. న్యాయవాదులు ఎక్కువగా న్యాయానికి ఎక్కువ కమ్ము కాస్తే వీరు న్యాయ కోవిదులు చెప్పచ్చు. స్త్రీ పుట్టిన శాస్త్ర స్వభావాలు, బంధువుల యందు ప్రీతి కలిగినది, ప్రేమ కలిగినది.
ధర్మకార్యాలు చేయనున్నది. ముఖ్యంగా ఈ పునర్వసు నక్షత్రాలు ధర్మం మీద ఆధారపడి జీవిస్తారు. వీరు ఫ్యాకల్టీగా కూడా, టీచర్స్గా కూడా ఎక్కువగా రాణిస్తారు. వీళ్ళు ఉపాధ్యాయ వృత్తులలో, ఉపన్యాస వృత్తులలో రచయితలు కానీ రాణిస్తారు వీళ్ళు. ఇకపోతే ప్రయాణానికి సోమవారానికి తూర్పు వారసులో ఉంది కాబట్టి తూర్పు వైపు వెళ్ళకూడదు. ఏమైనా పనులు ఉంటే వాయిదా వేసుకోండి, తర్వాత చేసుకోండి. లేదా సోమవారం రోజు దక్షిణ వైపు వెళ్తే మీకు ధనలాభము, ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి ముందుగా వెళ్ళి దక్షిణ వైపు పనులు చూసుకొని ఆ తర్వాత తూర్పు వైపు వెళ్ళి పనులు చూసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు సోమవారము శివాభిషేకం చేసుకోవడము వల్ల అధిక శుభఫలితాలు వస్తాయి. ఎవరికైతే శని మహాదశ ఏలినాటి శని నడుస్తుందో వారంతా కూడా శివాభిషేకం చేసుకోవడము లేదా చంద్రుని సంబంధించిన స్తోత్రాన్ని చేసుకోవడం వల్ల శివుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.